balakrishna గారి సినిమాలో చెప్పారా మ్యామ్?
హ్మ్. అల్లరి పిడుగు చెప్పాను.
హ్మ్.
ఈ అల్లరి పిడుగు మా బా నా బావ అంటాను. చార్మి గారికి చెప్పా.
ఆహా!
చెప్పాను.
ఎలా అనిపించింది మ్యామ్?
బాగా ఎంజాయ్ చేస్తూ చెప్పాను.
యెస్.
పర్లేదు.
హ్మ్.
ఎంజాయ్ చేస్తూనే చెప్పాను. అంటే అది కూడా వాయిస్ టెస్టే.
ఆ!
వాయిస్ టెస్ట్‌లోనే ముగ్గురు ముగ్గురు వెళ్తే నాది ఓకే అయింది.
హ్మ్. ఓకే.
బాగానే చెప్పేసాను. ఒక్క రోజులో చెప్పేసాను అది.
ఓ సింగిల్ డే.
హ్మ్.
ఏంటి మ్యామ్ మంచిగా మీరు ఫాస్ట్ ఫాస్ట్ అంటే ఫాస్ట్.
నేనంటే అలా కాదండి.
హ్మ్.
మనం dubbing చెప్పినప్పుడు ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, కో డైరెక్టర్ గారు, ఇంజినీర్ గారు, ఇన్‌చార్జ్ గారు ఎంతమంది వెయిట్ చేస్తారు.
హ్మ్. అవును.
నాకు వాళ్ళని వెయిట్ చేపించడం నచ్చదు.
అవును.
ఏదైనా అంటే చిన్నప్పటి నుంచి కొంచెం బాగానే నేర్చుకున్నాను కదా dubbing.
హ్మ్.
ఇప్పుడు అంతే ఏంటంటే సింగిల్ టేక్. ఒకసారి చూస్తా, రెండుసార్లు చూస్తా, థర్డ్ టైం టేక్ అంతే.
హ్మ్.
సింగిల్ టేక్లో చెప్పాలి.
హ్మ్.
వాళ్ళని మనం వెయిట్ చేయించకూడదు అన్న ఉద్దేశం.
వన్ మోర్ ఎక్కువ తీసుకున్నది ఏమైనా ఉందా ఎప్పుడైనా స్టార్టింగ్ డేస్‌లో?
అవును. ఆహ్, అంటే మరి ఒకవేళ వాళ్ళకి నచ్చకపోయినా, నాకు నచ్చకపోయినా నేను మళ్ళీ చెప్తాను.
చేసుకున్నా.
హ్మ్. అంటే చూడండి, ఒక్కొక్క సీను, ఒక్కొక్క డైలాగు ఒక్కొక్కళ్ళు పదిహేను, ఇరవై సార్లు కూడా చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అది వాళ్ళ ఇష్టం. నేను ఇలా పెట్టుకున్నాం. ఒక రెండు మూడు టేక్స్‌లోనే రెండు మూడు సార్లే డైలాగులు ఓకే అయిపోవాలి మనం చెప్పేసరికి అలా పెట్టుకున్నాను.
యెస్.
ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, చెప్పేస్తాను.
హ్మ్. ఇన్ the between మనం ఒక గేమ్ ఆడుకుందాం. ఇంటర్వ్యూ ప్రాసెస్‌లో మేము మంచిగా ఒక పాట పాడుతుండాలి.
మనం
<chuckles> ఆ! ఇప్పుడు బ్రేక్ తీసుకొని పాట పాడదామా?
పాట పాడాలా?
ఆ!
సరే, మా మదర్కి పాత సాంగ్స్ ఇష్టం, పాతది పాడతాను, ఓకేనా?
హ్మ్. ఆ! మదర్ నుంచి ఇక్కడ టార్జన్ వరకు రండి.
ఓకే.
ఆ! latest నాది. మె మదర్‌ది ఓల్డ్ సాంగ్స్ కాబట్టి. <clears throat> శృతి అందరు రెడీగా ఉన్నారా? <chuckles> ఓకే. సరే.
కోటి జన్మలకైనా కోరేదొకటి, నాలో సగమై ఎప్పుడు నీవుండాలి, నీవు కడలివైతే నీ నదిగా మారి చిందులు వేసి వేసి నిన్నే చేరనా చేరనా చేరనా, ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది, ఒక్క క్షణం నేను వీడి నేనుండలేను, ఒక్క క్షణం నీ విరహం నీ తాళలేను.
ఎలా మేడం? ఎలా అక్కడ తీసుకెళ్ళిపోయారు, అక్కడ కూర్చోబెట్టారు.
ఎన్నైనా జన్మల బంధం.
చాలా ఇష్టం నాకు.
అండ్ కమింగ్ టు మళ్ళీ మూవీస్ కోసం మేడం, pawan kalyan గారి సినిమాకి ఏమని చెప్పారా?
ఖుషి చెప్పాను, pawan kalyan గారు సినిమా.
హ్మ్. ఆ, ఈ సినిమా మేడం?
అందులో నాకు హిందీ డైలాగ్ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఆ డైలాగ్ నాకు చెప్పడం రావట్లేదు, అసలు రావడం అంటే నాకు హిందీ రాదు కాబట్టి, నేనంతా తెలుగు తమిళ్.
హ్మ్. మనకి ఏ నాకు వస్తుంది మేడం, భయ్యా తోడ ప్యాస్ దలా అంట.
అందులో ఒక డైలాగ్ ఉంటుంది కదా, అది ఎకండాలా అని ఒక డైలాగ్ ఉంటుంది.
హ్మ్. ఆ, అతికి ఖండాలా. ఆ, ఆ, ఆ.
ఎస్, అది నాకు కంఠం రావట్లేదు.
ఓకే.
లేకపోతే pawan kalyan గారు వచ్చి చెప్పించారు అనమాట.
హ్మ్. ఓకే. సో దేనికి ఎవరు ఎవరికి చెప్పారు మ్యామ్ ఆ వాయిస్?
అదా సరిగ్గా గుర్తులేదండి, చిన్నప్పుడు కదా.
హ్మ్. హ్మ్.
మొత్తానికి ఆ డైలాగ్ అందులో ఉంటుంది.
ఓకే.
వచ్చి తీసుకున్నారనమాట, లేడీ వాయిస్ కావాలని తీసుకున్నారనమాట.
హ్మ్. లేడీస్ వాయిస్ కావాలని చెప్పేసి తీసుకున్నారు.
అలాగే rajasekhar గారిది చెప్పాను, మా అన్నయ్య దీప్తి భట్నాగర్ గారికి చెప్పాను అనమాట.
హ్మ్. హ్మ్. ఇలా ఎస్. అండ్ సాయి కుమార్ గారికి వాయిస్.
సాయి కుమార్ గారిది శ్లోకం అనే మూవీ చెప్పానండి.
హ్మ్. హ్మ్.
చాలా సీన్స్ ఉంటాయి అందులోని.
హ్మ్.
ఆ అమ్మాయికి, హీరోయిన్కి మావయ్య ఉంటాడు.
హ్మ్.
మావయ్య అని పిలదు, మావయ్య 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 మావయ్య, ఇదే ప్రతి సీన్లోని ఇదే డైలాగ్.
ఆహా!
ప్రతి దాంట్లో అలా పిలుస్తూ వాళ్ళ మామయ్యని పడేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
సినిమా అంతా అలా చెప్తూనే ఉండాలి ఆ సీన్లోని.
హ్మ్. హ్మ్. ఎన్నిసార్లు అయినారు మేడం మొత్తం ఈ మొత్తం సినిమాలో?
చాలాసార్లు అసలు ఆ అమ్మాయి కనిపించగానే వాళ్ళ మామయ్యతోనే ఉంటుంది ఎప్పుడూను.
ఓకే.
తనకి హీరో అంటే ఇష్టం.
హ్మ్.
ఆ హీరో గురించి చెప్పడం గురించి వాళ్ళ మామయ్యని పిలుస్తూ ఉంటుంది అస్తమానం.
హ్మ్.
నా కలల రాకుమారుడు, నా డ్రీమ్ బాయ్ కనిపించాడు మావయ్య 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 మావయ్య, ఇదే ఇదే సినిమా సినిమా అంతే ఇదే.
ఇదే. <chuckles>